పాఠశాల విద్యా వ్యవస్థలోని అతిపెద్ద పండుగ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశమని అన్నారు వేమూరి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు. గుంటూరు జిల్లా కొల్లూరు మండల కేంద్రంలో mega parents and teachers meet కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ప్రోగ్రాం ఉద్దేశాన్ని వివరించారు. విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలని సరిచేసి పేదవాళ్లకి కార్పొరేట్ స్కూళ్లను మించి నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
బంగారు భవిష్యత్తు కోసం, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం వారి.
కార్పొరేట్ శక్తుల్లోకి వెళ్ళి వాళ్ళ చేతుల్లో బందీ అయిపోయింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనేక ఒడిదుడుకుల మధ్య ఇబ్బంది పడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఆరు నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా సరిచేయాలి, ప్రభుత్వ విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి, పేదవాడికి ముంగిటికి నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రతి పేదవాడికి కూడా అందించాలని ఒక లక్ష్యం. ఇలా ఈ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నారా లోకేష్, నేటి బాలలే రేపటి పౌరులు, వీళ్ళలో విజ్ఞానం పెంపొందించాలి. ముఖ్యంగా ప్రభుత్వ బడుల్లో, ప్రభుత్వ కళాశాలలో చదువుకునే పిల్లల్ని డబ్బులు పెట్టి చదువు కొనుక్కునేటటువంటి విద్యార్థులకు ఏమాత్రం తీసిపోకుండా వీళ్ళని.